వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణంలో ఉన్న బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై చర్యలు తీసుకోవాలని రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ జిల్లా విద్యాశాఖ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించారు. గత రెండు సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు తెచ్చుకోకుండా సిబిఎస్ఈ సిలబస్ పాఠశాలని విద్యార్థుల దగ్గర, విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర వేలాది రూపాయలు డబ్బులు వసూలు చేస్తున్నారని మండిపడ్డారు. స్థానికంగా ఉన్నటువంటి ఎంఈఓ రెండు సంవత్సరాల నుంచి అనుమతులు లేవని తెలిసినా కూడా ఆ పాఠశాల యాజమాన్యంపై ఎందుకు చర్యలు తీసుకోలేదని వారు డిమాండ్ చేశారు. ఇది ఇలానే కొనసాగితే మూడు వందల మంది విద్యార్థుల భవిష్యత్తు అస్తవ్యస్తమయ్యేదానికి అవకాశాలు ఉన్నాయని, ఆ విధంగా కాకుండా జిల్లా విద్యాశాఖ అధికారులు ఆ పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని RSU నేతలు డిమాండ్ చేశారు. న్యాయ పోరాటం చేస్తున్న RSU నాయకులకు కొంతమంది వ్యక్తుల దగ్గర ఫోన్ చేయించి బెదిరింపు ధోరణిలో మాట్లాడటం జరిగిందని ప్రశాంత్ అన్నారు. బెదిరింపులకు RSU భయపడదని, RSU రాష్ట్ర అధ్యక్షులు రవిశంకర్ రెడ్డి టీంకు బెదిరింపులు కొత్త కాదని అన్నారు.
ఈరోజు రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ RSU ఆధ్వర్యంలో కడప జిల్లా కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే శుక్రవారం రోజున బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై చర్యలు తీసుకోవాలా అని చెప్పి మండల విద్యాశాఖ కార్యాలయంలో బద్వేల్లో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం ఆ పాఠశాలపై విచారణ జరిపి విద్యార్థులకు న్యాయం చేసే విధంగా విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ అనంతరం అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత ఎంఈఓ స్థానికంగా ఉన్నటువంటి ఎంఈఓ కావచ్చు, లేకపోతే ఎంఈఓ కార్యాలయం సిబ్బంది కావచ్చు, ఆ పాఠశాలపై విచారణకు ఆదేశించిన అనంతరం బద్వేల్ స్కూల్ యాజమాన్యం విద్యార్థి సంఘ నాయకులుగా మాకు ఫోన్ చేసి రకరకాల వ్యక్తుల దగ్గర మాకు ఫోన్ చేయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మూడు వందల మంది విద్యార్థుల భవిష్యత్తు నాశనం అవుతా ఉన్నా కూడా ఈరోజు ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎంఈఓ మాటకు మాకేం సంబంధం లేదనే విధంగా చేతులు ఎత్తేయడం కూడా మనం చూస్తూ ఉన్నాం. గత రెండు సంవత్సరాల నుంచి బద్వేల్ పబ్లిక్ స్కూల్ పర్మిషన్ లేకపోతే ఇప్పటి వరకు కూడా పాఠశాల నిర్వహిస్తూ ఉన్నారు. మూడు వందల మంది విద్యార్థుల భవిష్యత్తు అస్తవ్యస్తం అవుతా ఉన్నా కూడా స్థానికంగా ఉన్నటువంటి జిల్లా విద్యాశాఖ అధికారులు కావచ్చు, డిప్యూటీఓ కావచ్చు, మండల విద్యాశాఖ అధికారులు కావచ్చు, కళ్ళకు గంతలు కట్టుకొని మాకేం సంబంధం లేదనే విధంగా వ్యవహరించడం ఇది చాలా బాధాకరమైన విషయం కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎప్పటి ఇప్పటికైనా ఈ రోజు ఉన్నటువంటి ఆ పాఠశాల ఆ పాఠశాలపై ఈ రోజు ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలా. విద్యార్థులు మోసం చేశారు కాబట్టి కేసు నమోదు చేసి వాళ్ళ యొక్క ఆ కేసు నమోదు చేసి వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు పట్టించుకోకపోతే విద్యాశాఖ అధికారులు ఈ కడప జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి ఆ సమస్య పరిష్కారం సాధన కోసం మేము భారీ ఎత్తున కృషి చేస్తామని కూడా ఈ రోజు ఉన్నటువంటి ఈ అధికారులకు మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రశాంత్, RSU రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్.